మీరు రియల్ లవర్సా, స్క్రిప్టెడ్ లవర్సా?
Real.
Real lovers.
ఎప్పటి నుంచి?
8 months, 8 to 9 months.
అరే నువ్వు మొన్న మొన్ననే కదరా 5 months బ్యాకే ఇంటర్వ్యూలు ఇచ్చావు ఇట్లా లవ్ బ్రేకప్ అయిందని.
లవ్ బ్రేకప్ అయి 2 years అవుతుంది.
సో బ్రేకప్ అయిపోయి 2 years అయింది, మీరు ప్యాచప్ అయ్యి 8 months అయింది. సో ఈయన ఎక్కడ దొరికారు? శ్రీ మీడియాలో శ్రీధర్ మామ దగ్గరికి వెళ్ళినప్పుడు
అది
ఫోన్పే ఫోన్పేలో దొరికాడు.
దొరికాడా? ఎట్లా ఎలా అంటే మీ ఇద్దరి లవ్ స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయింది?
అదే ఫోన్పేలోనే స్టార్ట్ అయింది.
అది ఎప్పుడు అంటే ఆ మూమెంట్ ఎందుకు వచ్చింది?
అనుకోకుండా ఆయన అమౌంట్ నా ఫోన్పేలోకి వేసిండు. సో అన్నోన్ నెంబర్ నుంచి 55,000 పడ్డది నాకు. సో తర్వాత మళ్ళీ కాల్ చేసి, సో నెంబర్ తప్పుగా మీకు పడిపోయిందండి మనీ, సో రిటర్న్ చేయగలరా ప్లీజ్, కొంత కొంత పట్టుకొనైనా కొంత నా మనీ నాకు రిటర్న్ చేయండి, కావాలంటే సగం తీసుకోండి, కానీ నా మనీ చాలా అవసరం, అది రిటర్న్ చేయండి అంటే, ఇక నేను చెక్ చేసుకొని నా మనీయా కదా అని చెప్పేసి కాసేపు చెక్ చేసుకున్నా, వేరే వాళ్ళని అడిగిన నా మనీ ఏమైనా వేసిరేమని. తర్వాత నా దానికి తెలిసి మళ్ళీ రిటర్న్ చేసిన. అప్పటి నుంచి కొంచెం అట్లా ఫ్రెండ్స్ అయినాం. ఫ్రెండ్స్ అయిన తర్వాత
అప్పటికే మీరు ఇంటర్వ్యూలు ఇచ్చారా?
ఇప్పటికి
ఎవరు?
అప్పటికే తనకి అమౌంట్ వేసి ఏ దొంగ నువ్వు కావాలనే తన నెంబర్ తీసుకొని ఇలాగైతే లైన్ లో పెట్టొచ్చు అని ఫోన్ పే చేసావు కదా.
ఇచ్చా.
లే నాకు తెలియదు అసలు.
అసలు నేను ఎవరో కూడా తెలీదు,
ఈ అమ్మాయి తెలియదు నీకు? అమ్మాయి ఇంటర్వ్యూలు ఇచ్చింది ఆల్రెడీ.
అసలు నేను ఎవ్వరు కూడా తెలియదు అసలు.
ఆహా, అప్పటికి ఈలే.
ఫోన్ పేలో నేను అసలు అమ్మాయా ఆంటీయా కూడా తెలియదు, ఫస్ట్ ఆంటీ అనుకున్నా.
ఆహా, ఓకే ఓకే.
సో అట్లా మనీ మళ్ళీ రిటర్న్ చేసిన తర్వాత అప్పుడు నార్మల్గా మాట్లాడుకుంటాను డైలీ డైలీ ఫ్రెండ్ లాగా ఇట్లా నా గురించి పరిచయం చేసుకోవడం, అతని గురించి పరిచయం చేసుకోవడం, అట్లా అట్లా మాట్లాడిన తర్వాత సడన్ గా నాకు శ్రీ మీడియాలో ఛాన్స్ వచ్చింది. అనుకోకుండా ఈయనే ఉన్న ఛానల్లోనే నాకు ఛాన్స్ వచ్చింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేను చూసిన, రియల్గా ఎప్పుడు చూడలేదు ఫోన్లోనే, అది వాట్సాప్ డిపి, వీడియో కాల్ కూడా ఎప్పుడు చేయలే ఫ్రెండ్ లాగా. ఇక తర్వాత అక్కడ సడన్ గా చూసి ఇతనా కాదా ఇతనా కాదా అనుకున్నా. వాడికి ముందు తెలుసు, ఫస్ట్ ముందు తెలుసు, ఫోటో చూపించాడు ఈ అమ్మాయి వస్తుంది మన టీంలోకి అని అంటే, ఈ అమ్మాయి నా కాదేమో కాదేమో అని అనుకుండు.
నేను కూడా అంతే, సైడ్ నుంచి ఏ ఇదేనా
ఎందుకంటే నా డిపి వేరేది ఉంటుండే, వాట్సాప్ డిపి కూడా. కొన్ని రోజులకు నేను మార్చిన తర్వాత ఈ అమ్మాయినా కాదని తర్వాత మళ్ళీ కాసేపు కూర్చొని మాట్లాడుకుంటే ఇలా నువ్వే కదా ఫోన్ పెట్టాలని చెప్పేసి కాల్ చేస్తే కనెక్ట్ అయ్యి ఇద్దరం అప్పటి నుంచి ఫ్రెండ్స్ అయినాం, ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ అయినాం.
ఓకే, ఆ తర్వాత లవ్ ఫ్రెండ్స్. ఓకే,
ఇక వీడియోస్ స్టార్ట్ చేయడంతో వీళ్ళ మదర్కి వీళ్ళ పేరెంట్స్కి నేను నచ్చడం, ఇక ఇద్దరికి ఇద్దరం బాగా అండర్స్టాండింగ్ చేసుకొని ఇక లవ్ దాకా వెళ్ళి, లవ్ you కూడా చెప్పుకోలేదు, డైరెక్ట్ పెళ్లి దాకా వెళ్ళిపోయింది.
అట్లా.
చెప్పుకోలేదా ఇప్పటి వరకు? ఒకసారి చెప్పు.
వేదాంత టీవీలో చెప్పిన
ఆహా, చెప్పారా? Okay okay.
ఆ రోజు చెప్పించినారు ఏదో డే అంట, రోజ్ డేనా ఏదో చెప్పినారు, రోజు ఇచ్చినారు ఇచ్చినా ఇట్లా.
రోజ్ డే అంట,
మీరు సెలబ్రేట్ చేసుకుంటారా వ్యాలంటైన్స్ డే ఇవన్నీ?
అసలు చేసుకోము.
నచ్చవాక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం కిస్ డేలు చాక్లెట్ డేలు ఏడ తెచ్చి పెడతాం అందుకని.
ఓకే సరే, ఒకసారి మీ ఇద్దరు ఫోన్ పేలో ఓపెన్ చేసి ఇవ్వండి నాకు. ఎంతెంత బ్యాలెన్స్ అమౌంట్ ఎంత ఉన్నాయో చూస్తాను.
ఫోన్ పేలో ఎందులో ఉండదు,
ఎందుకక్క
ఎందుకు వేరే ఫోన్ మెయింటైన్ చేస్తుంటారు ఇంకా?
వాళ్ళ మదర్ ఫోన్లో ఉంటాయి.
ఓకే, నీ ఫోన్ పే అసలు ఫోన్ ఏది నీది?
పగిలిపోయింది రీసెంట్ గా, పగలగొట్టేసా.
అందుకేనా నీ నెంబర్ కలవట్లేదు? ఏ నిజం చెప్పు.
నిజంగా ఫోన్ పగలగొట్టేసా.
నిజంగానే ఫోన్ పగిలిపోయింది.
ఎందుకలా ఫోన్ లేకుండా ఎలా బతుకుతుంది అమ్మాయి? ఎప్పుడు చూడు వీడియోలో పెడుతుంటది, వీడియోలో పెడుతుంటది.
ఒక 1 వీక్ అవుతుంది అంతే.
అంటే 1 వీక్ అవుతుంది నా ఫోన్ యూజ్ చేస్తుంది ప్రస్తుతం. నేను ఫోన్ ఎక్కువ వాడా.
ఓకే, నీ లాగిన్స్ అన్ని అమ్మాయికి తెలుసా?
నాకు తెలుసు.
ఓహో,
నేను ఇన్స్టాగ్రామ్ అసలు యూజ్ చేయను సరిగ్గా. ఇంకా లాగిన్ తీసుకుని ఏం చేస్తుంది అట్లా, ఆడేం ఉండవు.
నేనే
ఓకే. సో మీ ఏజ్ ఎంత నీకు?
నాకు 22.
20.
రే మీ ఏజ్కి మీరు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందా చెప్పండి? జోక్ అది.
ఎందుకు లేదు,
అంటే ఏం పనులక్క? అంటే తప్పు పనులా మంచి పనులు?
తప్పు పనులు అని కాదు, ఇప్పుడు మనం వీడియోస్ స్క్రిప్ట్ చాలా చూసాము, మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మంది చేస్తుంటారు. మీకు ఏ స్క్రిప్ట్లు దొరకకుండా ఓన్లీ ప్రెగ్నెన్సీ, ఓన్లీ పెళ్ళి, ఓన్లీ లవ్, ఈ స్క్రిప్ట్ల మీద ఎందుకు పడుతున్నారు?
అవి జస్ట్ ప్రాంక్స్ అక్క, జనాల్ని నవ్వించేదానికి.
నవ్వించడానికా, ఎర్రిపప్పలు చేయడానికి?
ఎర్రి పప్పలు కాదు.
వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు అక్క, మంచిగా మంచి కామెంట్స్ పెడతారు. అవి చాలు మాకు. ఆ విధంగా
మేము ప్రాంక్ అని కూడా చెప్తాం ముందే.
ప్రాంక్ అని చెప్పే చేస్తాం. ఈ విధంగా చేస్తే ఎట్లుంటావు వాళ్ళే కామెంట్లు పెడతారు, ఈ ప్రాంక్ చేయండి ఆ ప్రాంక్ చేయండి అని.
వన్ డే అయినా సస్పెన్స్ లో పెట్టి మళ్ళీ చెప్పేస్తాం అంతేగాని చెప్పకుండా మరీ అంత మోసం చేసే అయితే కాదు.
అక్కడ మేము చేసేది కూడా ఏ తెలుసా, వాళ్ళు కామెంట్స్ పెడతారా అన్న వదిన పైన ఈ విధంగా ఈ ప్రాంక్ చేయని అంటారు, అయ్యే చేస్తాం మేము. వాళ్ళే ఇస్తారు మాకు కంటెంట్.
వాళ్ళు ఏవైతే సజెషన్ ఇస్తారో ఆ సజెషన్ ని బట్టి మేము చేస్తాం.
సో మీరు వీడియోస్ కోసం లవర్స్ అయ్యారా, లవర్స్ అయ్యాక వీడియోలు స్టార్ట్ చేశారా?
Lovers first best friends.
Okay,
వీళ్ళ పేరెంట్స్ కి నేను నచ్చడం వల్ల, అమ్మాయికి పేరెంట్స్ లేరు ఇట్లా ఇట్లా అని చెప్పేసి మంచి కలుపుకొని ఇద్దరం అండర్స్టాండింగ్ లోకి వచ్చి ఇట్లా పెళ్లి దాకా, వాళ్ళ మమ్మీ పెళ్లి చేసుకోరా, అమ్మాయి బాగుంది, ఒక 5 years అట్లా వెయిట్ చేసి సెటిల్ అయినాక చేసుకోండి అని.
నేను 5 years దాకా కలిసి ఉంటారని నమ్మకం ఉందా?
అయ్యో ఎందుకు?
అంటే షూరా?
లేదు, ఏంటంటే ఈ మధ్యలో చాలా మంది కపుల్స్ ఇంటర్వ్యూలోకి వస్తారు, కలిసి ఉంటాం, అది చేసాం ఇది చేసాం అంటారు. అందుకే ఇప్పుడు ఏం చెప్ప,
మళ్ళీ విడిపోయాక కూడా మళ్ళీ మన దగ్గరికే వస్తారు, ఇలా జరిగింది ఇలా జరిగిందని. ఆఫ్టర్ బిఫోర్ ఉంటది కదా మన దగ్గర.
అందుకే ఇది బిఫోర్ వేసుకోండి, ఆఫ్టర్ ఇంకా బాగుంటది.
చెప్పండి, అంటే పెళ్లి వరకు మీరు డిసిషన్ తీసుకోవడానికి నీకు తనలో ఏం నచ్చింది, తనలో నీకేం నచ్చింది? అంటే పెళ్లి అనేది చాలా లైఫ్ ఎండింగ్ వరకు ఉండేది కదా, సో అందుకని ఎలా డిసిషన్ తీసుకున్నా? ఇప్పటి వరకు మాకు ఎంత ఏజ్ వస్తున్నా మేము క్లారిటీ తెచ్చుకోలేకపోతున్నాం, బట్ మీరు 2022కే how possible?
ఒకటి నా విషయానికైతే చెప్తాను నేను. నేను ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో కాల్ చేసింది. అప్పుడు అమ్మ చూసింది, పిల్ల బాగుందిరా అది ఇది అని. ఇప్పుడు మేము మంచి ఫ్రెండ్స్ అంతే, మంచిగా ఉండి బాగుంది అని అనేది.
ఓకే.
సరేలేమ్మా అట్లా అని చెప్పేసి నేను వచ్చాను. మళ్ళీ హైదరాబాద్ వచ్చిన. మేము యూట్యూబ్ వీడియోస్ చేస్తాం కదా, నైట్ టైమే ఎక్కువ వీడియోస్ అట్లా ఇట్లా ఉంటుంది. అంటే ఈ పిల్లలు నచ్చేది ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే కేరింగ్. ఆ టైంలో నాకు ఫుడ్ లేదు, ఛార్జింగ్ లేదు మొబైల్లో, స్విచ్ ఆఫ్, ఆకలేస్తుంది. ఆ టైంలో ఎగ్స్ ఉండే ఫ్రిడ్జ్లో, ఆ ఎగ్స్ తీసుకుపోయి ఎగ్ రైస్ చేసుకొని తీసుకొని వచ్చి మరి తినిపించింది. వేయలే ప్లేట్ తినిపించింది. ఆహా అని అనుకున్నా. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ డే మళ్ళీ ఫీవర్ వచ్చిండే నాకు. ఫీవర్ వచ్చింటే నైట్ 2:30 అట్లా అవుతుంది. ఒక్కటే బయట ఫ్రెండ్ని తీసుకొని వచ్చి, బయట ఫ్రెండ్ కాల్ చేసి ఆయన బైక్ వేసుకొని వచ్చినాయంటే వాటితో పోయి ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకొని వచ్చి నాకు ట్యాబ్లెట్స్ ఏమి ఎంగించి మొత్తం అది జెండు బామ్ ఉంటుంది చూసిన, అదంతా ఇక్కడ రాసింది. మంచిగా కేరింగ్ నచ్చింది అంతే నాకు.
అది ఎవరైనా అదే కోరుకుంటారు కదా, అమ్మకు నచ్చిన అమ్మాయి, మంచిగా చూసుకునే అమ్మాయి ఉంటే చాలు.
ఓకే.
అది నాకు.
ఇప్పుడు ఇద్దరికిద్దరు నచ్చి చేసుకున్నారనుకో, రేపటి నాడు విడిపోయిన ఎవరి మధ్యలో అడగడానికి రారు. అదే పేరెంట్స్ బై పేరెంట్స్ నుంచి వచ్చినాం అనుకో, అప్పుడు పేరెంట్స్ అనేది ఉంటది అడగడానికి. ఇట్లా ఇట్లా ఏమైనా గొడవ అయినా కూడా పేరెంట్స్కి చెప్పుకుంటే సాల్వ్ చేస్తారు. మా అంతకు మేము చేసుకున్నాం అనుకో, మీ అంతకు మీరే చేసుకున్నారు కదా, మీ అంతకు మీరే చేసుకోండి అంటారు.
అది
మీరు చెప్పే మాటలు వింటుంటే బాబాయ్ మీరు ఒక 50 ఏళ్ళ సంసారం చేసి బామ్మలు అయిపోయి మీకు ఇద్దరు మనవలు మనవరాలు ఉండేంత మాట్లాడుతున్నారు తెలుసా?
<laughs> అంత ఆలోచిస్తేనే ఉంటది కదా అక్క రిలేషన్ అనేది.
సీరియస్లీ?
ఇప్పుడు ఊరినే love love you love you అని చెప్పుకుంటే
నిజంగా లవ్ you అంతా అయిపోయి అవసరాలన్నీ అయిపోయిన తర్వాత వాడుకుని వదిలేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే.
అట్లా ఉంటే అస్సలు నడవదు. ఇట్లా ముందు ముందు ఒక 50 ఇయర్స్ ఏజ్ లా ఎట్లా ఆలోచిస్తారో ఇప్పుడు అట్లా ముసలమ్మ అనుకోని ఏమన్నా అనుకోని ఈ టైంలో ఎట్లా ఆలోచిస్తేనే మన రిలేషన్ అనేది గట్టిగా ఉంటది.
మనం
లేకపోతే ఈ రోజు రేపు వాడుకొని తర్వాత వదిలేసి బ్రేకప్ అని పార్టీ కూడా చేసుకుంటారు.
మీరు ఇద్దరు చదువుకోవట్లేదా?
నేను చదువుకున్నాను, నా డిప్లొమా కంప్లీటెడ్, 1 year job కూడా చేసిన నేను.
అయిపోయింది. ఓకే. మరి మీరు?
నేను ఇంటర్లోనే ఆపేసాను.
మరి చదువుకోండి ఫస్ట్.
చదువుకోండి ఫస్ట్ అని అంటే ఇంట్రెస్ట్ లేదు నాకు.
అంటే ఎందుకు చదవట్లేదు? నెక్స్ట్
ఇండస్ట్రీలో ఇష్టం, ఇట్లా యూట్యూబ్లో ఇష్టం కాబట్టి నేను
నువ్వు యాక్టర్ అవుదాం అనుకుంటున్నావా, యూట్యూబ్ బ్లాగర్ అవుదాం అనుకుంటున్నావా?
యూట్యూబ్ బ్లాగర్ అవుదాం.
Just YouTube blogger అంటే ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చావా, లేదంటే ఆటోమేటిక్
ఆటోమేటిక్గా ఎవ్వరిని అంతేం లేదు ఇన్స్పిరేషన్.
షూరా?
షూర్.
ఏమో మిమ్మల్ని చూస్తుంటే చాలా తేడా తేడా కొడుతుంది నాకే, ఏంటి అర్థం?
తేడా తేడా అంటే ఎట్లా?
మిమ్మల్ని చూస్తేనే నాకు తేడా కొట్టలే, మమ్మల్ని చూస్తే మీకెందుకు తేడా కొడుతుంది?
కాదు, తన పాస్ నీకు తెలుసు, తన పాస్ నీకు తెలుసు
యా,
అవును,
కంప్లీట్ గా. సో అయినా కానీ ఎలా కుదురుతుంది? ఎప్పటికీ క్లాషెస్ రావంటారా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మంచిగా ఉన్నప్పుడు అన్నీ చాలా బాగుంటాయి. ఆఫ్టర్ that గొడవ పడ్డప్పుడు ఇవన్నీ మళ్ళీ బ్యాకప్ తవ్వుకుంటారు కదా, మీరు అలా ఏం అవదా?
గొడవలు అవుతాయి.
స్టార్టింగే మేము ఈ స్టెప్ వేసేటప్పుడే అనుకున్నాం, నీ పాస్ట్ నా పాస్ట్ అదేం ఉండదు, ప్రజెంట్ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. ఈ జనరేషన్లో ఎవరికైనా ఉంటాయి ఆ పాస్ట్లో, ఈ మనిషికైనా కాదు ఏ మనిషికైనా పాస్ట్ అనేది ఉంటుంది పక్కా. అట్లా ఈ అమ్మాయి పాస్ట్ ఉంది, నాకు పాస్ట్ ఉంది, నేను కాదనలే. మనం ప్రజెంట్ చూసుకోవాలి, ఫ్యూచర్ చూసుకోవాలి, అంతే. పాస్ట్ మనకు అవసరం లేదు.